Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న ఆవు దాని యొక్క కోడెదూడ ఫ్రెండ్స్, పక్కలో ఉన్న కోడెదూడ పద్దెనిమిది నెలల వయసున్న కోడెదూడ, రెండింటినైతే రైతు రాము అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం బల్మూర్ మండల కేంద్రం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు రాముకు చెందిన ఈ యొక్క సూడితో ఉన్నావు ప్రజెంట్ అయితే ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్గా చెప్పారు, నాలుగు నెలల సూడి అంట ఫ్రెండ్స్. మరి పక్కలో ఉన్నది కూడా దాని కోడెదూడనంట, సంవత్సరంన్నర వయసు ఉందంట ఫ్రెండ్స్. ఇంకా పాలపల్లలోనే ఉండి తల్లి సరితో సేద్య పనులు అయితే చేస్తుందంట. ప్రజెంట్ రైట్ సైడ్ అయితే కడుతున్నారట. ఈ ఆవు మాత్రం టూ సైడ్ పోతుందట ఫ్రెండ్స్, రెండు సైడ్లు అయితే బాగుపోతుందంట. దూడ మాత్రం రైట్ సైడ్ పోతుందంట. రెండింటిని అయితే రైతు అమ్ముతున్నారు. వీటి రెండింటి ధర ఎనభై ఐదు వేల రూపాయలు చెప్పారు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు Ramu, double nine four eight four nine two double four three. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా వాటి గురించి ఎనీ డౌట్స్ ఉన్నా సరే నేరుగా రైతుని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఏమన్నా సేల్స్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకు videos పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.